హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి సోమవారం రోజు ఉదయాన్నే తీసిన వీడియో అండి. మీకు తప్పకుండా నచ్చుతుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది అని అయితే అనుకుంటున్నాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. ఉదయాన్నే లేచి మొహం కడుక్కున్న వెంటనే బొట్టు పెట్టుకొని తర్వాత గడపకు కూడా బొట్టు పెట్టి నమస్కారం చేసుకోవడం నాకు అలవాటండి. తర్వాత వంటగది ఊడ్చేశాను, గుమ్మంలో ఆల్రెడీ ముగ్గు వేసేసాను, తులసమ్మ దగ్గర ముగ్గు వేశాను. ఈ పనులన్నీ పూర్తి చేసుకొని వచ్చేలోపు కృష్ణాను జీవన్ ఇద్దరు కూడా ఇంకా స్నానాలు చేసేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇంకా రెడీ అవుతూ ఉంటారు. కృష్ణ ఏమో సంధ్యావందనం చేసుకుంటున్నాడు. తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చి పిల్లలకి లంచ్ బాక్స్కి ఏమో టమాటా పప్పు చేసేసాను. ఇంకా వాళ్ళు అదే తినేసేసి, టమాటా పప్పు పిల్లలకి చాలా ఇష్టము, లంచ్ బాక్సులు తీసుకెళ్ళిపోతున్నారు. హాలిడేస్ తర్వాత ఈరోజే స్కూల్కి కాలేజీకి వెళ్తున్నారు కదండి. ఇంకా పిల్లలు హడావుడిగా బయలుదేరారు. పైగా 8 లోపే వెళ్ళాలి కృష్ణకి, ఇంకా లేట్ అయిపోతుందని హడావుడి పడుతూ బయలుదేరిపోయాడు. తర్వాత నేనేమో ఇంకా పనులు పూర్తి చేసేసుకొని రెడీ అయిపోయి బస్సులో పెద్దప్రోలు అయితే బయలుదేరాను. 3 రోజులు అత్తయ్య సంవత్సరీకాలు అయ్యాయని చెప్పాను కదా మా పిన్నత్త గారివి. అంటే మా అత్తగారి సొంత చెల్లెలే అన్నమాట మా పిన్నత్త గారు. వాళ్ళు పెద్దప్రోల్లో ఉంటారు. ఇంకా అత్తయ్య సంవత్సరీకాలు అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంట్లో సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నారు. సరే వ్రతానికి వెళ్దాము అని చెప్పనని బయలుదేరాను నేను. మా వారికి ఏమో పని ఉంది, నాకు లేట్ అయిపోతుంది భార్గవి అని చెప్పారు. ఇంకా అందుకు నేను బస్సులో అయితే వెళ్ళానండి. మొన్న నేను పెద్దప్రోలు వెళ్ళాను అంటే మీలో కొంతమంది మోపిదేవి గుడికి వెళ్ళాను అని పెట్టిన వీడియో మాది కూడా పెద్దప్రోలేనండి, మా అమ్మ వాళ్ళదండి అని ఈ విధంగా కొంతమంది కామెంట్స్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. Thank you so much అండి. ఇంకా నేనేమో అక్కడికి వెళ్ళి వ్రతం చూసుకొని ప్రసాదం తీసుకొని మళ్ళీ రిటర్న్ వెంటనే బయలుదేరిపోయాను. ఎక్కువసేపు ఉండలేదు అక్కడ, పైగా భోజనానికి కూడా ఉండలేదు. ఎందుకంటే ఈరోజు భోజనానికి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను నేను. అందుకని చెప్పి ఇంకా ప్రసాదం అది తీసుకొని రిటర్న్ బయలుదేరాను. వచ్చేటప్పుడు ఎంతసేపు బస్ స్టాప్లో నించున్నా బస్ రాలేదు. ఇంకా షేర్ ఆటో వస్తే ఎక్కేసి బయలుదేరానండి. ఇంకా నేరుగా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళానండి. ఇంతకు పిన్ని బాబాయ్ అంటే ఎవరు, నీకెవరూ లేరన్నావు కదా అనే డౌట్ మీకు రావచ్చు. బాబాయ్ వచ్చేసి ఇప్పుడు వీడియోలో కూడా కనిపిస్తారు చూడండి. మా వారికి మేనమామ, అంటే మా అత్తగారికి సొంత తమ్ముడు. నేనేమో బాబాయ్ పిన్ని అని పిలుస్తాను, మా వారికి మేనమామ. వీళ్ళు మా ఇంటి దగ్గరలోనే ఉంటారు, బందర్లోనే, దగ్గరలోనే అండి, నియర్ బై దగ్గరలోనే. ఇప్పుడు నేను ఈ వీడియోలో కూడా మా అత్తగారి సిస్టర్స్ ఎంతమంది ఎక్కడెక్కడ ఉంటారు అనేది కూడా చెప్తాను. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించినప్పుడు అత్తయ్య వాళ్ళలో ఒక అత్తయ్య, ఈ బాబాయి, మేము లోకల్లోనే ఉంటాము. ఇంకొక అత్తయ్య ఏమో పెద్ద ప్రోలు, అంటే మేము ముగ్గురం దగ్గరలో ఉండేవాళ్ళము ఇప్పుడు ఉన్నది. ఇంక మిగిలిన వాళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి అనేది కూడా చెప్తానండి. ఇంతకు ఈ బాబాయ్ వచ్చేసి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం బాబాయే.
బాబాయ్కి ఫస్ట్ ఛానల్ ఉంది. తర్వాత బాబాయ్ నాకు చెప్పడం వల్ల, ఎంకరేజ్ చేయడం వల్ల, నువ్వు చేయగలవు అమ్మాయి, నువ్వు స్టార్ట్ చెయ్యి అని అనడం వల్ల నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అయితే మీరు కొంతమంది పోయినసారి బాబాయ్కి హాయ్ చెప్పండి, మిమ్మల్ని మాకు పరిచయం చేసినందుకు అని చెప్పనని కూడా అన్నారు. Thank you అండి, thank you so much. ఈరోజు వీడియోలో బాబాయ్ తోటి మీకు హాయ్ అయితే చెప్పించాను. <laughs> చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నాకు ఎప్పటి నుంచో యూట్యూబ్ ఛానల్ ఐడియా ఉన్నా కూడా ఎవరైనా మనల్ని ఒకళ్ళు బాగా గట్టిగా మనకి ధైర్యం చెప్పి నువ్వు చెయ్యగలవు, నువ్వు సాధించగలవు అని అంటారు చూసారా, అలా ఇదిగోండి <laughs> బాబాయ్కి అదే చెప్పాను, బాబాయ్ మీకు ఫ్యాన్స్ ఉన్నారు హాయ్ చెప్పండి అని చెప్పానని. పిన్ని బాబాయ్ ఇద్దరునండి ఇంకా బాగా సపోర్టుగా ఉంటారు. ఇక మాకు దగ్గరలో ఉంటారు పెద్దవాళ్ళు మా ఇంటికి. నేను పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసే వరకు అత్తయ్య వాళ్ళు పిన్ని అందరూ కలిసి వంట పూర్తి చేసేసారండి. ఊరికే నేను కలపాలిట వచ్చిన తర్వాత <laughs> ఇంకా కామెడీగా జోకులు వేసుకుంటూ ఇంకా వచ్చిన తర్వాత చూసారు కదా సరదాగా ఇంకా వంట అయితే పూర్తయిపోయింది. బాబాయ్ కూడా లంచ్ టైంకి వచ్చేసారు ఇంటికి. ఇంకా అందరం కలిసి భోజనానికి కూర్చుందాము అని చెప్పనైతే ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ వీడియోలో మీకు నేను మధ్యలో ఈ అత్తయ్య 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 అని నేను అంటుంటాను కదా, ఈ అత్తయ్య వాళ్ళందరూ ఎవరు, అసలు నాకు ఎంతమంది అత్తగారులు ఉన్నారు అనేది కూడా నేను కంటిన్యూగా వీడియో మధ్యలో అయితే మీతో నేను షేర్ చేస్తాను. అదేవిధంగా ఇవాళ ఏంటి స్పెషల్ అంటే ఇంతకు అసలు చెప్పలేదు కదా ఏంటి భోజనాలు ఏంటి అని. పిన్ని చలిమిడి పెడుతున్నారండి. ఇంకా అందరికీ చలిమిడి పెడుతున్నారు, అంటే వాళ్ళ ఆడపడుచులకి చలిమిడి పెడుతున్నాను అని చెప్పి నన్ను కూడా రమ్మన్నారు. నీకు కూడా పెడతాను భార్గవి, ఇటే వచ్చేసేయి, భోజనం చేసి చలిమిడి పెట్టించుకొని వెళ్దువు కానీ అని చెప్పారు. సరే అని చెప్పి అందుకు నేను ఇక్కడికైతే వచ్చానండి. ఇంకా పవన్ హాయ్ చెప్పు అంటే పవన్ని హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ నేను టీవీ సౌండ్ ఉండడం వల్ల కంటిన్యూగా వాయిస్ ఓవర్ అనేది పెట్టలేకపోతున్నాను, డైరెక్ట్ వాయిస్ అనేది మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఇంకా తర్వాత భోజనాలు రెడీగా ఉన్నాయి కదా అని చెప్పి ఇంక అందరము భోజనానికి అయితే కూర్చుంటున్నాము. భోజనాలకు కూర్చున్నప్పుడు కూడా వీడియో తీశాను కానీ నేను అంటే కంటిన్యూ వీడియో తీయలేదండి. బాబాయ్కి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. బాబాయ్ వాళ్ళు లైవ్ పెట్టేశారు యూట్యూబ్ ఛానల్లో వాళ్ళకి. అసలు అంతాక్షరి ఆడుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ భోజనం చేసాము అసలు. అంటే రౌండ్గా కూర్చున్నాం కదా అందరము. ఫస్ట్ ఒకళ్ళు పాట పాడితే ఆ లెటర్ తోటి చివరి వచ్చిన అక్షరంతో మళ్ళీ పక్కన వాళ్ళు ఒక పాట, మళ్ళీ ఆ పక్కన వాళ్ళు ఒక పాట, అలా రౌండ్గా పాటలు పాడుకుంటూ లంచ్ అయితే కంప్లీట్ చేసాము. ఆర్భాటంగా అట్టహాసంగా కాకుండా లంచ్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేశారు. అందులో కూడా ఒక స్పెషల్ డిష్ అయితే ఉంది, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా <laughs> మీరు ఎప్పుడైనా ఆ డిష్ అలాంటి రెసిపీ ట్రై చేసి ఉండుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ ఇచ్చారంటే నాకు చాలా సపోర్ట్ అవుతుంది. ఇంతకు వంట ఏంటో చెప్పలేదు కదండి. దోసకాయ పప్పు, అలాగే బీరకాయ పచ్చడి, తర్వాత సాంబారు, సేమియా పాయసము, ఇంకా వచ్చేసి పప్పు కూర వచ్చేసి వంకాయ కూర పొడి వేసి కూర, పప్పు కూర పచ్చడి సాంబారు, సింపుల్ లంచ్. ఇంకా పెరుగు. స్వీట్కి ఏమో సేమియా పరమాన్నం అదే సేమియా పాయసం చేశారు. అది కూడా బెల్లం వేసి చేశారు. నేను కూడా ఎప్పుడు చేస్తాను కదా, ఆల్రెడీ మీతో షేర్ చేశాను కూడా నేను సేమియా పాయసం నేను బెల్లం వేసే చేస్తాను అని చెప్పనని. ఇంకా బెల్లం వేసి సేమియా పాయసము. తర్వాత హాట్ వచ్చేసి అదే సస్పెన్స్, నేను చెప్తాను మీకు హాట్ ఏంటి అనేది, <laughs> వెరైటీ డిష్ అని చెప్పాను కదా అది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అందరము వడ్డం చేసేసుకొని ఒక్కసారిగా ఇంకా మధ్యలో ఆ గిన్నెలన్నీ పెట్టుకొని కూర్చుండిపోయాము. స్వీట్ ఏమో సేమియా పాయసం అని చెప్పాను కదండి. హాట్ వచ్చేసి ఇగో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బూర అనుకుంటున్నారా? కాదు కాదు. బోండా అనుకుంటున్నారా? అది కూడా కాదు. ఉప్మా చేసేసి బొంబాయి రవ్వతోటి ఉప్మా చేసి ఆ ఉప్మాని ఉండలుగా చేసి శనగపిండి బియ్యపిండి కలిపి అందులో ఈ విధంగా బోండాలు అయితే వేశారండి. ఉప్మా బోండాలు ఇవి. చూడ్డానికి కొంచెం వెరైటీగా అనిపించిన తినడానికి బాగానే ఉన్నాయి. ఈ ట్రిక్ నేనైతే ఏమంటానంటే, ఎప్పుడైనా ఇంట్లో ఉప్మా మిగిలిపోయిందంటే పొద్దున్న చేసుకున్నది సాయంత్రం పిల్లలు వచ్చే వరకు ఈ విధంగా స్నాక్స్లా చేసి పెట్టేసేయచ్చు కదండి. డిఫరెంట్గా తినేస్తారు కదా, ఏ టమాటా కచప్పో నంచుకొని తినేస్తారు. పిల్లలకైతే బాగా నచ్చేస్తుంది. ఐడియా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. మీరు ఎప్పుడైనా చేసి ఉంటే మాత్రం కామెంట్ చేయండి.
బాగోకపోతే మీ పేరు.
నా పేరా? ఓకే, మీ పేరు రాకుండా ఉంటాయి.
ఎందుకంటే ఏమంటారు కాబట్టి.
మనకు అసలు సిసలైన సంక్రాంతి పండుగ ఇది. మనకు అందరూ ఉన్నప్పుడే పండుగ అంతే.
సూర్యకాంతం గారు
అదే మరి
ఎప్పుడంటే అప్పుడే పండుగ.
మా మామయ్య గారు కూడా అదే అనేవారు ఇట, అత్తమ్మ ఎప్పుడు అదే చెప్పేవారు.
అందరూ ఎప్పుడు కలిస్తే అప్పుడే పండుగ. మామగారు కోడళ్ళకి అత్త అల్లుళ్ళకి పోలికలు ఉంటాయి. ఏమిటో
అత్తయ్య ఇక్కడ హాయ్ చెప్పండి.
హాయ్.
ఇంకా మా భోజనాలు అవుతూ ఉంటేనే ఇంకొక అత్తయ్య కూడా వచ్చేసారండి. అత్తయ్య ఏంటంటే భోజనానికి రాలేదు, వాళ్ళ ఆడపడుచు గారి ఇంట్లో అత్తయ్యకి వాళ్ళ భోజనాలు ఉన్నాయని అక్కడికి వెళ్ళి భోజనం చేసుకొని ఇంక ఇటు వచ్చారు. మధ్యాహ్నం 3:30 అలా వచ్చారు. ఇంకా మా లంచ్ కంప్లీట్ అయ్యాక కాసేపు కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాము. తర్వాత చలిమిడి ఎప్పుడు పెట్టినా కూడా సాయంత్రం 4ంటికి అలా పెడతారు, అంటే చల్ల పొద్దులో పెడతారు అని అంటారు. ఇటు మిట్ట మధ్యాహ్నం కాకుండా అట్లా కాకుండా పెడతారు, మరి అసలు సంధ్యవేళ కాకుండా. ఇంకా 4:30 అలా అవుతున్నప్పుడు ఇంకా మళ్ళీ అందరము కలిసి ఇంకా వరుసగా కూర్చున్నాము. ముందు అందరికీ బొట్టు పెట్టేసి తర్వాత కాళ్ళకి పసుపు అయితే రాస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నేను చెప్తా అన్నాను కదా ఈ అత్తయ్యలు ఎవరు ఎవరు అని చెప్పనని. పిన్ని బాబాయ్ అంటే కూడా నాకు పిన్ని బాబాయ్ ఎలా అవుతారు అనే డౌట్ కూడా మీకు రావచ్చు. అందుకని చెప్పి నేను ఈ వీడియోలో ఇలా సందర్భం కుదిరింది కాబట్టి చెప్తున్నాను. వీళ్ళల్లో మీరు ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్లలో మీరు కొంతమందిని చూసే ఉండి ఉంటారు. ఇక్కడ ఫస్ట్ కూర్చున్న అత్తయ్య వచ్చేసి మా అత్తగారికి పెద్ద చెల్లెలు. అంటే మా అత్తగారు వాళ్ళు 5గురు అక్క చెల్లెళ్ళు. ఫస్ట్ మా అత్తగారు పెద్ద, మా అత్తగారి తర్వాత ఈ ఫస్ట్ కూర్చున్న అత్తయ్య పర్పుల్ కలర్ శారీ కట్టుకున్నారు కదా అత్తయ్య, కాత్యాయని అత్తయ్య పేరు. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. తర్వాత ఆ అత్తయ్య పక్కన కూర్చున్న వాళ్ళు థర్డ్, మా అత్తగారు ఫస్ట్, ఈ అత్తయ్య సెకండ్, తర్వాత థర్డ్ అత్తయ్య. అత్తయ్య మాణిక్యాంబ అత్తయ్య పేరు. ఆ అత్తయ్య వాళ్ళు వచ్చేసి నరసరావుపేటలో ఉంటారు వాళ్ళు. తర్వాత ఆ అత్తయ్య తర్వాత ఫోర్త్ ఉన్న అత్తయ్య ఇప్పుడు సంవత్సరీకాలు జరిగాయి కదా ఆ అత్తయ్య లేరు ఇప్పుడు. తర్వాత ఫిఫ్త్ లాస్ట్ ఈ చిన్న అత్తయ్య లాస్ట్ ఇక్కడ ఈ శారీ కట్టుకున్నారు చూసారా, పర్పుల్ కలర్ శారీ, ఈశ్వర్ అత్తయ్య. ఈ అత్తయ్యని మీరు చూసే ఉండి ఉంటారు. మావయ్య గారు మా ఇంట్లో పూజలే కానీ మా అత్తగారు మాసికాలే కానీ అన్నీ చేపించారు కదా, ఆ మావయ్య గారు ఈ అత్తయ్య పేరు, అత్తయ్య మావయ్య గారు. వీళ్ళు మా ఇంటి దగ్గరలోనే ఉంటారు, బందర్లోనే ఉంటారు. తర్వాత పిన్ని బాబాయ్ విషయానికి వస్తే బాబాయ్ వచ్చేసి మా అత్తగారికి సొంత తమ్ముడు. మా అత్తగారు వాళ్ళ వీళ్ళ ఐదుగురు అక్క చెల్లెళ్ళు, బాబాయ్ ఒక్కరే అన్నమాట తమ్ముడు. వీళ్ళకేమో అందరికీ అన్నయ్య, మా అత్తగారికి మాత్రం తమ్ముడు. అంటే మా అత్తగారు తర్వాత బాబాయి, బాబాయ్ తర్వాత ఈ అత్తయ్యలు నలుగురు, అదే ముగ్గురు. ఇంకా మా అత్తగారు వాళ్ళల్లో ఐదుగురులో ఇది ఈ ముగ్గురు ఉన్నారు ఇప్పుడు అత్తయ్యలు. ఇంకా అనుకోకుండా ఇలా ముగ్గురు కలిశారు కదా అని చెప్పనని పిన్ని వీళ్ళు కూడా ఊరు నుంచి వచ్చారు కదా సంవత్సరీకాలు అని చెప్పనని వచ్చారు. పద్మత్తయ్యవి సంవత్సరీకాలు ఉన్నాయని వచ్చారు కదా, ఇంకా అనుకోకుండా ఇలా అందరూ కలిశారు కదా ఒకసారి చలిమిడి పెడదాము అని చెప్పి పిన్ని ప్రిపేర్ చేసుకున్నారు ముందుగానే. ఇంకా అలా అంటే చలిమిడి ఏంటంటే మనం పెట్టేటప్పుడు ముందు రోజు ఒక రోజు నిద్ర చేయాలి, అందుకు ముందు రోజే చేసి పెట్టుకోవాలి మనం. చేసి పెట్టుకొని ఆ ముందు రోజు నైట్ అంతా ఆ చలిమిడి అట్టే పెట్టేసి మర్నాడు పెడతాం మనం. అంటే ఒక రోజు నిద్ర చేయాలి చలిమిడి అనేది. అప్పుడప్పుడు నండి, రెగ్యులర్గా కాకపోయినా ఆడపిల్లలకి ఇదివరకటి కాలంలో ఆడపిల్ల ఇంటికి వచ్చింది అంటే ఖచ్చితంగా చలిమిడి పెట్టి పంపించేవారు. ఇప్పటి కాలంలో అన్నీ హైటెక్ అయిపోయింది, అందరూ బిజీ అయిపోయారు, ఎవరు చాలా తక్కువ మంది పాటించేవాళ్ళు. ఇలాగా పుట్టింటి నుంచి కోరుకునేది ఏంటి, ఇంత పసుపు కుంకుమ, వచ్చినప్పుడు కాస్త బొట్టు పెట్టేసి ఇలా, అది నేత చీర అయినా 200 రూపాయల చీర అయినా పట్టు చీర అయినా సరే ఒక చీర పెట్టేసి చలిమిడి పెడితే ఆనందమే వేరుగా ఉంటుందండి. నాకైతే ఆ ఫీలింగ్ ఎప్పుడూ లేదు, నేను ఎప్పుడూ చలిమిడి పెట్టించుకోలేదు కాబట్టి నాకు అసలు తెలీదు. మీలో కూడా చాలామంది నన్ను కామెంట్లలో అంటూ ఉంటారండి, చాలా అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి thank you so much. నేనైతే అసలు చెప్పలేను మాటల్లో. మీరు కూడా నన్ను అంత అభిమానంగా మేమున్నాము భార్గవి అని అంటున్నారు చూసారా, అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి చలిమిడి విషయానికి వస్తే పిన్ని ముందుగానే చలిమిడి ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు. ఇంక ఇవాళ మమ్మల్ని అందరినీ పిలిచారు. ఇంకా భోజనాలు అయిన తర్వాత చలిమిడి అయితే పెడుతున్నారు. తర్వాత వచ్చేసి చలిమిడి కూడా పాత చీర అంటే కట్టుకున్న చీరల్లో పెట్టరు, కొత్త చీర ఇస్తే మనకి అది కట్టుకున్న తర్వాతే చలిమిడి పెడతారండి. మా అమ్మ వాళ్ళకైతే, అమ్మ వాళ్ళ సైడ్ అయితే మాకు చలిమిడి చేసి పెట్టరు. బియ్యము కొబ్బరి, ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవి ఇస్తారు మాకు. ఒడి నింపుతారు వాటితోటి. ఒడి నింపి పసుపు కొమ్ములు, బియ్యము, కొబ్బరి చిప్పలు, ఖర్జూరాలు, ఇలా ఇంకా పూలు, పళ్ళు అవన్నీ కూడా పెట్టి ఒడి నింపుతారు మా సైడు. మాకు అమ్మ వాళ్ళు అంటే ఇదేంటంటే ప్రాంతాల వారీగా ఎవరి ప్రాంతాలని బట్టి వాళ్ళ ఆచారంగా వాళ్ళు చేసుకుంటారు. మాకు మాత్రం అంటే అత్తగారి సైడ్ మాత్రం చలిమిడే పెడతారు. నా పెళ్ళైన కొత్తల్లో నన్ను ఫస్ట్ కాపురానికి దింపేటప్పుడు మా అత్తగారి పద్ధతి ప్రకారం చలిమిడే పెట్టి పంపించాలి అని చెబితే అప్పుడు నన్ను కాపురానికి దింపేటప్పుడు చలిమిడే పెట్టి పంపించింది మా అత్తయ్య, మా మేనత్త. ఇంకా తర్వాత ఎప్పుడు నేను చలిమిడి పెట్టించుకోలేదు అనుకోండి. ఇదిగో ఇలాగే సందర్భం కుదిరినప్పుడు ఎవరైనా వాళ్ళు పెట్టుకునేటప్పుడు ఇంకా నేను ఉంటే దగ్గరలో ఉంటే నన్ను కూడా పిలిచి పెడుతూ ఉంటారు. ఇక ఈరోజు కూడా ఇంకా అలాగే అయ్యింది. పిన్ని పిన్ని బాబాయ్ అని అంటూ ఉంటాను కదా, అందుకు నువ్వు కూడా రా భార్గవి అని చెప్పనని వాళ్ళ అత్తయ్య వాళ్ళను వాళ్ళకి చలిమిడి పెడుతున్నాను, నువ్వు కూడా రా నీకు పెడతాను అని చెప్పనని అయితే అన్నారు. ఇంకా సరే అని నేను కూడా వెళ్ళి చలిమిడి అయితే పెట్టించుకొని వచ్చానండి. ఏదేమైనా సరే కడుపు చలవ ఆడపిల్లలకి అని చెప్పి పెద్దవాళ్ళు ఇలా చలిమిడి పెడుతూ ఉంటారు. అది మనకి మంచిదండి, పుట్టింటికి మంచిది, రెండు విధాలుగా కూడా మంచిది చలిమిడి పెట్టించుకోవడము. కనీసం 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి అయినా మనం పుట్టింటికి వెళ్ళినప్పుడు మన ఇంట్లో అమ్మ వాళ్ళు లేదా అన్న వదినలు ఉంటే అన్న వదినలు ఈ విధంగా చలిమిడి పెట్టారంటే అది చాలా మంచిది అని అంటారండి. మరి ఈ కాలంలో ఈ పద్ధతిని ఎంతవరకు ఎంతమంది పాటిస్తున్నారు అని అయితే మాకు తెలీదు. మా ఇంట్లో అంటే మా రిలేటివ్స్లలో పిన్ని వాళ్ళు అయితే అది రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు. ఇలా కుదిరినప్పుడు వీళ్ళందరూ కలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా చలిమిడి పెడుతూ ఉంటారు పిన్ని వాళ్ళకి. ఇంకా అలా అత్తయ్య వాళ్ళకి ఇప్పుడు ఇక్కడున్న అత్తయ్య వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, ఈ ఈశ్వర అత్తయ్యకైతే మనవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాగా వీళ్ళు పెద్దవాళ్ళు అయినా కూడా వీళ్ళకి పుట్టింటి తరపున అన్నట్టుగా చలిమిడి పెడుతూనే ఉంటారు. 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి వీలుని బట్టి పిన్ని ఇలా అకేషన్ కుదిరినప్పుడు అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయినప్పుడు తప్పకుండా పెడుతూ ఉంటారు. ఈ రోజు నాకు కూడా అవకాశం వచ్చింది, నేను కూడా చలిమిడి పెట్టించుకున్నాను. ఇగో ముందైతే అందరికీ బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసేసి తర్వాత చీర, పూలు, పళ్ళు పెట్టి ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత ఏంటంటే వెళ్ళి ఆ చీరలు కట్టుకొని రావాలి, అంటే కొత్త చీర కట్టుకోవాలి. ఇక్కడ పవన్ హడావిడి అయితే అసలు హద్దే లేదు. ఇంకా ఓ హడావిడి పడిపోతూ ఉంటాడు. ఇంట్లో ఎవరైనా ఒక నలుగురు వచ్చినా, ఇంట్లో హడావిడిగా ఏ పూజలు, వ్రతాలు, కార్యక్రమాలు ఏవైనా ఉన్నా సరే హడావిడంతా పవన్దే ఉంటుంది ముందు. అన్ని వెనకాలండి, పిన్ని వెనకాలండి అన్నీ అందిస్తూ ఉంటాడు. ఇది చేయాలి, ఇది చేయాలి అని చెప్పనని. ఇగో ఇక్కడ కూడా చూసారు కదా, వచ్చి అన్నీ అందిస్తున్నాడు పిన్నికి. ఇంకా ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ పిన్ని రెడీగా పెట్టుకున్నారు ఆల్రెడీను. ఇంకా 1 by 1 ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఈ విధంగా తాంబూలాలు అయితే ఇచ్చేసారండి. ఇంతకుముందు సుహాసిని పూజ జరిగినప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేశాను కదా. ఇంకా ఇలా ఏదో ఒక రకంగా కనీసం ఒక 3 నెలలకు ఒక్కసారైనా ఈ విధంగా అకేషన్ అయితే ఉంటుంది.
ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి. పిల్లలు వృద్ధిలోకి వచ్చి మనవాళ్ళు మనవరాళ్ళు మీ పిల్లలు అందరూ వృద్ధిలోకి వచ్చి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి.
అక్షంతలే వదిన.
ఏం వేస్తాను?
మీరు దండం పెట్టుకోండి.
శాంతిదా?
నేను అలా ఉంటుందో అనుకున్నా.
అది పెద్దది, వాళ్ళ అమ్మలే ఉంటుంది.
ఇదే ఇటు.
ఇద్దరు ఉంటారా? ఇద్దరు సగం సగం. పొడవు ఉంది అక్క ఇంకా దీని మీద.
అది పొడవు, ఇదేమో.
ఒక కోణంలో బాగుంది, ఎవరి వాళ్ళు బాగుంది.
ఒక్కళ్ళొక్కడికి
కదా.
చీరలు బాగున్నాయి కదా.
ఇంకోటంటే ఇట్లాంటివి నీకు బాగుంది.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో
ఇవి నాలుగు నాలుగు సెట్ వస్తాయి.
ఇప్పుడు పెట్టుకోండి.
మూడే ఉన్నాయి.
అయిపోయిందండి.
మరి మావయ్య అక్కడ అవి పెట్టి రండి. అందరికి మావయ్య అత్తయ్య వస్తుంటే బాగుంటుంది. లవి పెట్టి వస్తారు.
దాన్ని పెట్టేస్తారు.
అవి పెట్టి వచ్చేస్తాడులే.
అందరూ ఉన్నారు.
ఓకే.
శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. ఆయురారోగ్యాభివృద్ధిరస్తు. ఆచందార్గం దీర్ఘ సుమంగళీ భవ. నువ్వు కూడా కాళ్ళకు దండం పెట్టుకోమ్మా, దక్షిణీయత్లే. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆచందార్గం దీర్ఘ సుమంగళీ భవ. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. మీరందరూ అన్నయ్య సత్య, మీరందరూ అన్నయ్య వదినకి
అయినా పర్వాలేదు, బ్రాహ్మణులు.
బ్రహ్మస్థానంలో ఆయన ఆశీర్వచనం.
మీరు లైవ్ పెట్టి రండి మావయ్య.
వాళ్ళకి
కొత్త చీర కట్టుకొని వచ్చాక ఒళ్ళో చలిమిడి పెడతారండి. పిల్లలు వృద్ధిలోకి రావాలి, ఆరోగ్యంగా ఉండాలి అని ఆశీర్వదిస్తూ కడుపు చలవ అని చెప్పి పెడతారు. ఆ పెట్టిన చలిమిడిలో కొద్దిగా నోట్లో అయితే వేసుకోవాలి మనం. అంటే 3 ముద్దలు పెడతారు, అందులో తలా కొంచెం తీసుకొని నోట్లో వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా అత్తయ్యలు ముగ్గురితోటి గుర్తుగా ఉంటుందని నేను ఒక చిన్న బిట్టు వీడియో తీసుకున్నాను, ఫొటోస్ తీశాను. తర్వాత అందరము కలిసి కంబైన్డ్గా ఈ విధంగా ఫొటోస్ అయితే దిగామండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. అనుకోకుండా పిన్ని వాళ్ళ ఇంట్లో వెళ్ళి చలిమిడి పెట్టించుకురావడం అయితే జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.